పిఠాపురం ప్లాన్ తెలుసు కదా వర్మ? సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల గడువు సమీపించిన వేళ రాష్ట్రంలో ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి వలసల సెగ తాకుతోంది. ఈ ఎన్నికల్లో అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి మహాకూటమిగా ఏర్పడిన ఈ మూడు పార్టీల్లో సీట్ల పంపకాల వ్యవహారం చిచ్చు పెట్టింది. పొత్తులో భాగంగా కాకినాడ జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గాన్ని జనసేన వదులుకోవడం వల్ల ఏ స్థాయిలో నిరసన జ్వాలలు చెలరేగుతున్నాయనేది తెలిసిందే. తెలుగుదేశం పార్టీ టికెట్ను ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, ఆయన అనుచరులు వ్యతిరేక ప్రదర్శనలు చేపట్టారు. ఇక్కడి నుంచి పోటీ చేస్తానని ప్రకటించిన పవన్ కల్యాణ్పై ఘాటు విమర్శలు సంధిస్తున్నారు. ఈ సెగ కాస్త చంద్రబాబును తాకింది. దీనిపై ఆయన దృష్టి పెట్టారు. పిఠాపురంలో పరిస్థితులు చక్కబెట్టడానికి టీడీపీ అధినేత, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగారు. పిఠాపురంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా బరిలో దిగిన పవన్ కల్యాణ్ను గెలిపించడానికి ఆయన తక్షణ చర్యలు తీసుకున్నారు. అసమ్మతి చిచ్చు రాజేసిన ఎస్వీఎస్ఎన్ వర్మకు ఫోన్ చేశారు. తనను కలవాల్సిందిగా ఆదేశించారు. చంద్రబాబు ఆదేశాల మేరకు ఈ మధ్యాహ్నం ఆయన ఉండవల్లి నివాసంలో చంద్రబాబును కలిశారు. సుమారు 45 నిమిషాల పాటు ఆయనతో భేటీ అయ్యారు. పిఠాపురం పరిస్థితులు, తన అనుచరులు, అభిమానుల మనోగతాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా వర్మ పెట్టిన డిమాండ్లన్నింటి పట్ల చంద్రబాబు సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ శాసనమండలికి పంపిస్తానంటూ చంద్రబాబు హామీ ఇచ్చారు. తర్వాతే ఆయన మెత్తబడినట్లు సమాచారం. కూటమి ప్రభుత్వం ఏర్పాటైతే కీలక పదవి సైతం ఇస్తానంటూ, అవకాశం దొరికితే మంత్రి పదవిని సైతం నీకు కేటాయిస్తానంటూ, మొదటి విడతలో అది సాధ్యపడకపోతే రెండో విడతలో మంత్రి పదవిని కేటాయిస్తామంటూ హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు.